కిశోపోదయం అంగన్వాడి విద్య ఆటపాటల విద్య నేటి అంశం అభినయ గేయం టూ లిటిల్ హ్యాండ్స్ క్లాప్ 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 పిల్లలు తమ తామే గేయాన్ని అభినయం చేస్తూ చెప్పాలి కార్యకర్త పిల్లలు అందరూ చెప్తున్నారా లేదా అనేది గమనించాలి చెప్పని పిల్లల చేత చెప్పేలా ప్రోత్సహించాలి బుక్ నెంబర్ వన్ పేజీ నెంబర్ లో ఉంటుంది ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు రండి చూద్దాం

ఇక్కడ ఉన్న పిల్లలు ఈ అభినయ గేయాన్ని చాలా చక్కగా పాడుతున్నారు కదా ఇంకెందుకు ఆలస్యం రండి ఈ యాక్టివిటీని రోజు మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం థ్యాంక్